మిద్దెపాక భాస్కర్ గారికి
ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు నేను ఐదో వార్డు అభ్యర్థిగా బరిలోకి రావడం జరిగినది. ఎందుకంటే గతంలో 2016 నుంచి కాంగ్రెస్లో అధికారం లేనటువంటి కాంగ్రెస్ అప్పుడు నేను దాదాపు ఒక 570 సభ్యత్వాలు కొట్టించినాను. ఆ రోజు పొన్నాల లక్ష్మయ్య గారు నాకు పిలిచి వారి పార్టీ ఆఫీస్లో ఘనంగా సన్మానం కూడా చేయడం జరిగినది. కానీ నాకు ఈరోజు పార్టీ నన్ను గుర్తించక, నాకు టికెట్ రాక ప్రజల మద్దతుతోటి నేను ముందుకు రావడం జరిగినది. నాకు అన్యాయం జరిగిందని చెప్పి నా ప్రజలే నన్ను, మీరు రెబల్గానైనా వేయండి, మేము మీకు మద్దతు ఉంటామంటే నేను రెబల్గానైనా రావడం జరిగినది. కాబట్టి నా ప్రజలు నాకు సంపూర్ణంగా మద్దతు ఇస్తారు, నా యూత్ కానీ ప్రజలు కానీ.
మరి ఐదో వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? ఐదో వార్డులో?
ఐదో వార్డులో మౌలిక వసతులు అంటూ ఏవి లేవు. ప్రధాన సమస్య డ్రైనేజ్ సమస్య ఉన్నది, రోడ్ల సమస్య ఉన్నది, వీధి దీపాల సమస్య ఉన్నది, ప్రధాన కూడలి వద్ద వీధి దీపాల సమస్య ఉన్నది, సీసీ కెమెరాలు ఒక్కటి పనిచేస్తలేవు, ఏ ఇంట్లో దొంగతనాలు అయినా ఏదైనా ఇంతవరకు ఏది రెస్పాన్స్ కాలేదు.
మరి మీరు గెలిచి ఏం చేస్తారు?
ఈ సమస్యలన్నిటిని ఫస్ట్ పరిష్కరించుకోవాలని, శ్మశాన వాటికి అసలే లేదు, దాన్ని కూడా పరిష్కరించుకోవాలని చెప్పి మా ప్రజల సమక్షంలో ఫస్ట్ ఇవే సమస్యలు మేము పరిష్కరించుకోగలమని చెప్పేసి మనవి చేస్తున్నాను. దానికి సపోర్ట్గా మీ మీడియా సహకారం కూడా మాకు ఉండాలని, మీరు కూడా మాకు కృషి చేయాలని చెప్పేసి మనవి చేసుకుంటున్నాను.
ఇప్పుడు అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఉంది, వారితో మీరు ఏ విధంగా ఎదుర్కోగలుగుతారు? ఎందుకంటే ప్రజలు మరి మీకు ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు?
నాకు ప్రజల మద్దతు ఉన్నది కాబట్టి ఏ అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ అయినా ఎంత ప్రెషర్ పెట్టినా నేను ధైర్యంగా ముందుకు వెళ్తున్నాను నా ప్రజల సపోర్ట్.
అంటే మీది ఎన్నో ఇది ఏం గుర్తొచ్చింది?
నాకు యాపిల్ గుర్తు రావడం జరిగినది. దయచేసి అందరూ యాపిల్ గుర్తుకు ఓటేసి నన్ను విజయవంతంగా గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించాలని నా యొక్క ప్రార్థన.